హాయ్ అండి, నేనైతే మిరియాల చారు పెడుతున్నాను. మిరియాలు కొబ్బరి చిన్నులపై చారు, బంగాళదుంప ఫ్రైకి బాగుంటుంది చారు పెట్టుకుంటే. ఆ రెండు కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మీకు ఎంతమందికి ఇష్టమో. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకున్నాం. ఇప్పుడు పెనం పెట్టుకున్నాం. బంగాళదుంప ఫ్రై వండుతున్నాం. దీన్నైతే చారు బంగాళదుంప ఫ్రై. ఇప్పుడు తాలింపులు వేసుకున్నాం. తాలింపులు అక్కడక్కడ తగులుతుంటే బాగుంటాయి. తాలింపులు ఎక్కువ వేసుకోవాలి. వేపుడులో అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నాం. ఇప్పుడు పచ్చిమిరకాయ కరివేపాకు వేద్దాం. అబ్బో కొద్దిగా ఉంటుంది. అంటే కరివేపాకు కరివేపాకు గడ్డ కాబట్టి వాటర్ ఉంటుంది కాబట్టి తింటుంది. ఇలా ఉడికితే చాలు. అంటే బంగాళదుంపలు వేస్తాం కాబట్టి ఉడికిపోతాయి. ఇప్పుడేమో ఖాళీ చేసుకున్నాం. ఇలా మరీ మీడియం సైజు కోసం, మరీ చిన్నగా మరీ పెద్ద కాదు, మీడియం సైజు దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ ఫస్ట్ వేసుకున్నాం. చెంచా సాల్ట్ అంటున్నా, అంటే ముందు సాల్ట్ వేస్తాం కదా ఎవరైనా లేడీస్. నేనైతే ఇక్కడ సాల్ట్ వేయట్లేదు, ఎందుకంటే సాల్ట్ వేస్తే ముద్ద అయిపోయింది. అందుకే ఫస్ట్ వేసుకొని వేసుకున్న తర్వాత లాస్ట్లో సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి కలిపిస్తాం. మూత కూడా పెట్టకూడదు, ఇట్లా వదిలేయాలి. ఇలా స్మూత్గా డీల్ చేయాలి వీటిని. చేయకపోయినా అనుకో అసలు అడుగంటే లేకపోతే బాగుంటుంది. దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మెత్త మెత్తగా అయిపోద్ది. చారు పెట్టుకున్నాం. ఇలా ఒక పక్కన మనం చారుకి రెడీ చేసుకున్నాం. ఇప్పుడు చారుకి గిన్నె పెడతాం. ఇలా ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం. ఎక్కువ పట్టదు చారుకి, లైట్గా వేసుకోవాలి. అంటే పైన తేలిద్ది ఆయిల్ ఎక్కువ వేస్తే. అందుకే మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, మీడియం సైజులో వేసుకోవాలి ఆయిల్. నేను వచ్చేసి చారులో తాలింపు అయితే తాలింపు గింజలు అయితే వేయను, జీలకర్ర వేసుకుంటా. ఎందుకంటే ఈ మెత్తగా తగ్గితే నాకు ఇష్టం ఉండదు పచ్చనపప్పు. జీలకర్ర వేసుకుంటాను. నెక్స్ట్ వచ్చి ఎండుమిరపకాయలు వేసుకున్నాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం. నాకైతే సాంబార్లో పెడతాను కానీ ఇప్పుడు నేను చారు వచ్చేలోపు నాకు ఇష్టం ఉండదు తాలింపు గింజ. జీలకర్ర వేసేసి తాలింపు పెడతాను.
ఈ రెండు బంగాళదుంప ఫ్రై, మిరియాల చారు సూపరే సూపర్ అదిరిద్ది. రెండు అబ్బా అనిపించే కాకుండా ఒక మాదిరిగా బాగుంది అన్నట్టు ఉంటుంది. ఇలా చూడండి, నేను ఉప్పు వేయకపోవడం ఏ ముక్కకు ఆ ముక్కకు ఉంటుంది. లాస్ట్లో ఉప్పు వేసుకోవాలి అంటే అందరూ తెలిసే ఉంటుంది, నాకు చెప్పాలని చెప్తున్నాను. ఓ ఏ మాకు తెలుసమ్మా అనుకోకాకండి, అంటే తెలియని వాళ్ళకి. కొద్దిగా ఇట్లా ఎక్కువ రెండు కాన్ రావాలి కాబట్టి కొంచెం ఇప్పుడు కానొస్తుంది. విజయవాడలో వర్షం తగ్గింది. ఇంకా అన్నీ ఉతుక్కొని మొన్నటి నిన్నటి అసలు మాకైతే ఆరేసుకోవడానికి లేదు అసలు. ముందు ఇంట్లో అంటే పైన ఆరేసుకోవడానికి ఉంటుంది కదా, అలా లేదు. ఇంకా దాపైన వేస్తాం ఉతికి, అలాంటిది ఇంకా అసలు అవన్నీ పైన వేసేసి లేట్ అయిపోయింది వంట. మా అబ్బాయి అయితే ఎదురు పోతున్నాడు. అంటే టిఫిన్ చేసాం ఆల్రెడీ. ఈ రోజు అయితే ఇంట్లో చేయలేదు, బయట నుంచి తెచ్చుకున్నాం. చెరువు దోశ తెచ్చుకున్నాం, తినేసాం. సరేలే నిదానం వండుకోవట్లని స్నానం చేసి వంట చేస్తాం. నేను వండేది ఎక్కువ, నువ్వు వండేది ఎక్కువ, కింద పడేది ఎక్కువ అయిపోతుంది. ఇలా అంటే బాడీ కోసుకోవాలి. చారు అంటే పప్పు చారులోకైనా సాంబార్లోకైనా బాగా చారులోకైనా బాగా కోసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఇది మరీ నల్లగా వేసుకోకూడదు, గోల్డ్ కలర్ వస్తే చాలు. నేను ఏమైందంటే కొంచెం పెద్దవి కోసేసా, ఇలా తొందరగా కావాలి పని, వీడియో పెట్టాలి అని తొందర తొందర కోసేసాను. అందువల్ల లేట్ అయిపోయింది వీడియో చేసి. కొంచెం వర్షం వల్ల అసలు వీడియో చేయబుద్ధి కావట్లా, అసలు ఎంత ఇసుకొచ్చేసిందో. ఎంత ఎండకైనా ఉంటాం కానీ వర్షం వస్తే ఉండలేం. అబ్బా అబ్బా అనుకుంటైనా ఉబ్బదీస్తున్నా కూడా ఉంటాం కానీ వర్షాకాలం ఒక 4 రోజులు రాని గబ్బొట్టు పోయింది. అట్లా ఉంది ఇంట్లో పరిస్థితి. బట్టలు నేను బట్టలకు వచ్చేలోకి పంట పొలాలు ఉన్న వాళ్ళకైతే వర్షాలు ఉండాలి, మన 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళాలంటే వర్షాలు ఉండాలి. కానీ డైలీ పడితే బట్టలకి ఇబ్బంది అంతే, అంతే తప్ప ఏది లేదు. వర్షాలు పడితేనే కదా మనం తినగలం, వాళ్ళు పంటలు పండిస్తేనే మనం సిటీలో బతకగలం, అన్నీ మనకు వస్తాయి. నాకు తెలిసినట్టు మాట్లాడుతున్నాను, ఏమైనా తప్పులైతే మన్నించండి. ఇప్పుడు నేను పిసికేయను ఇలాగా, ఎలాగంటే ఇంత నిమ్మకాయ సైజు కన్నా కొంచెం తీసుకుంటున్నా చింతపండు, అది ఇలా పిండకోకుండా వేయాలి. దీంట్లో ఉన్నది ఇది పిండకోకుండా వేయాలి, నిమ్మకాయ సైజు కన్నా కొంచెం. ఇప్పుడు ఎంత వాటర్ పట్టిద్దో మన ఇష్టం అన్నమాట. దీనికి ఏం కొలత పడదు, మన ఇంట్లో వాళ్ళకి ఎంతమందికి సరిపడిద్దో అంత పెట్టుకోవడమే చాలు. ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి రాళ్ళు ఉప్పు వేసుకున్నాం. చారులో కన్నా ఏంటి చేపల కూరకైనా చారుకైనా రాళ్ళు ఉప్పు వేసుకుంటే మంచిది. నేనైతే రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. అంటే మళ్ళీ కష్టం అయ్యింది నాకు ఈ రాళ్ళు ఉప్పు, నాకు అంతగా తెలియదు. అమ్మ చెప్పేది రాళ్ళు ఉప్పు వేసుకోండి కొన్నిట్లలో కూరలు టేస్ట్ బాగుంటుందని, అందువల్ల వేయాల్సి వస్తుంది. మనకి అంత ఎంత కొలతలు అలాంటివి ఏం తెలియదు, మొన్న కష్టమైంది చిక్కుడుకాయ కూరలు. ఇప్పుడు వచ్చేసి ఒక పక్కన అయ్యి తిప్పాలి అడుగంటది.
చూడు ఇప్పుడు ఇలా వస్తుంది అనమాట. అదే సాల్ట్ అయితే ఇలా రాదు, ఫ్రై ముద్ద ముద్దగా అయిపోయింది. నేను ఏ కర్రీ అయినా దొండకాయ కానీ బెండకాయ కానీ వేపుడైతే ముందైతే సాల్ట్ వేయను, ఇలా వేపిన తర్వాత లాస్ట్లో సాల్ట్ వేసుకుంటా. ఇప్పుడు వచ్చేసి చారు కదా మంది ఇందాక ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు అర చెంచా పసుపు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మిరియాలు చేయాలంటున్నారు కదా, కారం ఏ అవసరం లేదు, ఎండుమిరపకాయలు వేస్తున్నాం, మిరియాలు వేస్తున్నాం కాబట్టి ఆ ఘాటు అనేది సరిపోయింది, ఇంకా కారం ఏ అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి నేనైతే చున్నులపాయి, మిరియాలు, కొబ్బరి దంచుకుంటున్నాను. అంటే ఇందాక ఎచ్చి పచ్చి దంచి పెట్టాను, ఇంకొద్దిగా దంచాలి. ఇప్పుడు ఎంత ఆయిల్ సిందు పడుతుంది అంటే ఇందాక కరివేపాకు కడిగేసి వేసాను కదా తాలింపు రెండు కర్రీలోకి, ఇంకా ఆయిల్ సిందు పడుతుంది. అట్టని నేను తొడకోకుండా ఉన్నాను, ఎప్పటికప్పుడు వంటకంలో వస్తే నీట్గా పెట్టుకుంటా. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బంగాళదుంప ఒకసారి తిప్పుదాం. అంటే నాకు భోజనం టైం అవుతుందని కదా హైలో పెట్టాను అనమాట. సిమ్లో పెడితే అడగంటదు, హైలో పెట్టా, ఇలా హైలో పెట్టా, అందువల్ల తొందరగా అవుతుంది. సిమ్లో పెడితే కొద్దిగా నిదానంగా అవుతుంది. లంచ్ టైం అవుతుంది కదా, 2 కావాలి 3 కావచ్చు, ఒకటి అయ్యే పోయింది, నేను టైం చూడలేదే, ఇదే చేస్తున్నా కదా. ఇందాకనే 12:30 అయింది. ఏందో నేను పెడుతున్నాను కానీ పిచ్చి దానిలాగా ఫుల్ వీడియోలు మాత్రం నన్ను మాత్రం ఎవరు లైక్ చేయట్లేదు. అది ఇంకా అర్థం కావట్లేదు. లైక్ చేసేవాళ్ళని సపోర్ట్ చేసేవాళ్ళని చేస్తారు జనాలు. నేనేమో ఫుల్ వీడియో పెడతా ఉన్నా, మరి నేను చేసే వంటలు నచ్చట్లేదు జనాలకి. మేము మామూలుగా ఇంట్లో ఎలా వండుకుంటామో అలా పెడతాం, కొత్తగా వండాలంటే వండలేం కదా ప్రత్యేకంగా. మన ఇంట్లో రోజు ఎలా వండుకుంటామో అలా వండుకుంటాం. ఇలా చూడండి ఇలా వస్తుంది చారు, ఉత్తి నీళ్ళనే ఉండిద్ది కానీ బంగాళదుంపల ఫ్రైలో ఉంటుంది, మిరియాల చారు సూపర్ ఉంటుంది. ఇంకా మరలాలి, మరిగిన తర్వాత మనం ఇప్పుడు నూనె పెట్టుకుని వేయాలి. పచ్చ పచ్చిగా దంచాలి, అది కూడా మెత్తగా దంచకూడదు. కొబ్బరైనా ఏంటి మిరియాలు చిన్నులపై మెత్తగా దంచకూడదు, పచ్చి పచ్చిగా దంచి వేసేయాలి. ఇప్పుడు బంగాళదుంపలో కారం వేసుకున్నాం. ఇప్పుడు మరీ ఎక్కువ వేయకూడదు, చెంచాన్నర వేస్తున్నాను కారం. మరీ ఎక్కువ వేసామంటే మంట. ఇలా వచ్చింది బంగాళదుంప. ఈ నెల రోజులు నీసు వండకూడదు, అందుకే కొత్త కొత్తగా ఈ ఇంట్లో ట్రై చేసి నీసు చూపిస్తున్నాను. నీసు వండకూడదు. మా పిల్లల స్వీట్లు అయ్యి ఏం తినరు, ఆటైతే తింటారు మరి బజ్జీ కానీ, అంటే నూడిల్స్ ఫ్రైడ్ రైస్ తింటారు కానీ అంటే నేను గడ్డి అలాంటివి ఏం తినరు. బయట తిండి అంతగా తినరు, ఇంట్లోనే నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ ఎగ్ వెజ్ బిర్యానీ అలాగా తింటారు ఇంట్లోనే. అవి కొనుక్కొని కొనుక్కొని అలా ఏమి ఉండదు. అందువల్ల నేనేం స్వీట్ కూడా తినరా, కానీ హాట్ మా పిల్లలకి. చారు మరుగుతుంది. ఇప్పుడు ఈ బంగాళదుంపలోకి చిన్నులపాయ దంచుకున్నాం వీటిని కూడా.
ఒకసారి దంచుకుంటే 2 సార్లు వచ్చింది. ఎంత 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 వచ్చింది, 2 సార్లు వచ్చింది. ఎక్కువ పట్టకూడదు. ఇది ఎంతైతే సరిపోయింది. ఇది 2 సార్లు వచ్చింది. దీంట్లోనే చిన్నుల్లిపాయ దంచుకున్నాం. బంగాళదుంప అయిపోయింది. బాగా మగ్గాలి. అది మిరియాలు అనేది విడిపోయేలాగా బాగా మగ్గితే చారు ఒక టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు పచ్చి పచ్చిగా దంచుకున్న చిన్నుల్లిపాయ. చేయి తడింది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ప్రతి వీడియోకి, పెద్ద వీడియోలకి, చిన్న వీడియోలకి మీ సపోర్ట్ వల్లే మేము ముందుకెళ్ళగలం. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మంచి మంచి వీడియోలు మంచిగా చేస్తాం. మా ఫ్రెండ్స్ బాగా సపోర్ట్ చేస్తున్నారని మేము చెప్పుకోగలం. మీ సపోర్ట్ లేని ఏది ముందుకెళ్ళదు. మీ సపోర్ట్ ఉండాలి కంపల్సరీగా. నేను మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా మంచి మంచి వీడియోలతో ముందుకెళ్ళగలం. తర్వాత ఇప్పుడు వచ్చేసి సాల్ట్ వేసుకున్నాం. సించనార అంటే మరీ పెద్ద కాదు, ఏంది సించనార మీడియం సైజు సించారు. నేను నా చేతుకుంటే అయితే తక్కువ అయ్యిద్ది, ఇప్పుడు కష్టం కాదు. ఇంకా రాళ్ళు వచ్చేలోకి మనకు తెలియదు కదా, ఇదైతే పర్ఫెక్ట్గా తక్కువ అయ్యిద్ది కానీ ఎక్కువ మాత్రం అవ్వదు, ఏదో కాదు. రాళ్ళు వచ్చేలోకే మన చికెన్ కూర పెట్టే కదా వీడియో, అది కొంచెం ఉప్పు ఎక్కువ అనిపించింది నాకైతే. మా పిల్లలకైతే సరిపోయింది మమ్మీ అన్నారు. మన చేతుకుంటే అయితే అంత కష్టం అవ్వదు, అదేంటో తెలీదు, ఇంకా తక్కువగా ఉంటుంది. ఎంత వేసినా అంటే గొప్ప కోసం కాదు, నా ఇంట్లో జరిగే విషయాన్ని మీకు చెప్తున్నాను అంతే. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర తీసుకున్నాం. ఇంత కొత్తిమీర తీస్తా కూరగాయల మార్కెట్కి వెళ్ళి, విజయవాడ మాది కూరగాయల మార్కెట్కి వెళ్ళి ఇంత కొత్తిమీర తీసుకొస్తే చూడు కవర్లో పెట్టి ఇలా పెట్టి ఎర్ర వచ్చేసింది. ఇదేం వేస్తాం కూరలో, ఇదంతా తీసి మళ్ళీ క్లీన్ చేసుకున్నా కూడా ఉండట్లేదు. అదేంటో మీకేమైనా తెలిస్తే కామెంట్ పెట్టండి. ఈ కొత్తిమీర ఎలా నిల్వ చేసుకోవాలో కామెంట్ పెట్టండి. నాకైతే తెలియట్లేదు ఫ్రెండ్స్, నేనైతే చాలా ట్రై చేశా. కింద ఏమో డబ్బాలో పెట్టేసి పేపర్ వేసేసి సన్నగా కట్ చేసి పెట్టా, అయినా కూడా సరే పాడైపోతుంది. ఇదేమన్నా మీకు తెలిస్తే నాకు చెప్పండి. ఇంకా మాట్లాడుతున్నానా? ఆడు అడగంటుంది ఒకరికి దీన్ని చేస్తా ఉండాలి. ఆడమార్చాము కర్రీ అయితే మాడిపోయింది. మీ వీడియోలు ఏమో కానీ మాడగొట్టి ఆడ పెట్టామని మా పిల్లలు అంటారు. అది ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర చారులోకి అట్టనే హాలులో ఏ చేస్తాం లేదు, కొంచెం వేసాను. ఇప్పుడైతే చారు చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇలా ఇలా వస్తుంది హాలు. అలా పొడి పొడిలాడుతుంది. ఈ అడుగంటింది కదా, రైస్లో కలుపుకొని తింటే అసలు సూపరే సూపర్ ఉంటుంది. అలా నేను ఆహాలు ఫ్రై అయితే ఇలా చేస్తాను. ఇప్పుడు చారు చారు విషయంలో చూడండి, అలా వీడియో ముందు చూడాలన్నా నాకు అదొక భయం, ఏమనుకోకండి. నా వీడియో నచ్చింది అనుకున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మానకండి. సూపర్. ఇప్పుడు కట్టేసి చారుకి, ఇది హాల్కి. బాయ్.